ఏం చేస్తున్నావు? ఊకో.
రారా.
పని చేస్తాను, ఏం చేస్తా?
ఏడుకోతున్నావు కిటు? కిటు, ఏ కిటు, డాడీ ఇక్కడ చూడిగో. ఆడుకుంటున్నావు రోడ్డు మీద ఎందుకు పండు? ఆ? ఆ? ఏడికోతున్నావు?
రాకుండా పోతున్నావు.
ఏడికోతున్నావు కిటు? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఆ?
పూతలపాడా? ఏయ్, ఎవరా?
తాతకు చెప్పు, యా ఊరు మీది?
రాకుండా మీది ఎవరు?
రాకుండా.
మీదంటే ఏ ఊరు చెప్పు.
కాదు.
చెప్తాడు పెద్దనా, రాకుండా అంటాడు.
అనేది.
వయ్యారం కొడుకు.
ఏడుకోతున్నావు కిటు? అట్లా మన్నుల ఆట పెట్టకు.
ఊరుకోతున్నాను.
పో, బస్ వచ్చే పోయిగా మీరు రాకుండా కో, రాకుండా నడదా పో.
ఏడుకోతున్నావు నువ్వు?
అగా అయిపోయి మీ ఎక్కి పో, పో నడు పో. కట్కాయ పోతుంది మీ ఊరు కట్కాయ పో పో.
పోతావా?
నువ్వు పోస్తావా?
పోవా? ఎందుకు పోవు? ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఏయ్ పోతుంటనే.
చీ, కింద పడి. ఏ ఊరు మీది? మీదే ఊరు? రాకుండానా? మళ్ళీ ఈడున్నావు ఎందుకో రాకుండా అయితే?
పని వచ్చినాను.
ఈడున్నావు కిట్టు ఎందుకు మరి?
తులు కొడుకు.
ఆ?
దాకుతుకోమా, కట్టు.
ఏయ్
ఊకో, కింద పడతావు, ఊకో.
ఏయ్ కట్టే
ఏయ్,
కిట్టు ఏడికి పోతున్నావు నువ్వు?
తీసుకో, కట్టే తీసుకో. రాకుండా తుర్ద తీస్తాము.
భలే ఉన్నాడు ఆరు.
రాకుండా కో, పో పో, ఇక పో పో, మీరు రాకుండా కో పోసా నడుతుంగా బట్ట అట్టుగా.
రాకుండా.
ఏ చక్కగా పో, అట్లే పో, రాకుండా కో పో, నడు.
అట్లా అనొద్దు, తప్పు.
ఏంది కాకుంది?
కాకి ఉందంట.
ఏం చేస్తుంది కాకి? ఏం చేసుకో, ఏం చేసుకో. వచ్చాడ కుర్చీలు అయిపోతే పట్టిస్తుండు కొడుక, పట్టుకపోతాడు. ఇంక అప్పుడు బాగా అవుతుంది నీకు. దాన్ని రప్పుటరా పిల్లగాని ఇస్తాం. వచ్చనే మంచాలోడా ఏమే కుర్చీ.
ఏయ్.